సిద్దిపేట జిల్లా గజ్వేల్ ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద గురువారం వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వారి ఆధ్వర్యంలో మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ అధ్యక్షుడు జగ్గయ్య గారి శేఖర్, ప్రధాన కార్యదర్శి సిద్ది నవీన్ మాట్లాడుతూ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా స్థానిక వ్యాపారి మహదేవ్ స్వీట్ హౌస్ యజమాని దీపక్ సౌజన్యంతో దాదాపు ఎనిమిది వందల మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేయటం జరిగిందని అన్నారు. వాసవి క్లబ్ సభ్యుల సహకారంతో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించి వాసవి క్లబ్ జిల్లాలో మొదటి స్థానంలో నిలిచే విధంగా కృషి చేయటం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ సభ్యులు కైలాస ప్రశాంత్, ఉమేష్, పడకంటి రవి, గౌరీశంకర్, గందే రమేష్, సిరిపురం సత్యనారాయణ, సామ శ్రీధర్, నితీష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మరియు వాసవి యూత్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వారి ఆధ్వర్యంలో మహాదేవ్ స్వీట్ హౌస్ దీపక్ సౌజన్యంతో ఈరోజు బటర్ మిల్క్ పేదలకు పంపించడం పంపిణీ చేయడం జరిగింది. సుమారు ఏడు వందల మందికి పంపిణీ చేయడం. ఈ వాటర్ మిల్క్ ఇచ్చిన దాతకు వారికి వారి కుటుంబ సభ్యుల కుటుంబ సభ్యులు అమ్మవారు ఆరు అష్ట ఇవ్వాలని కోరుకుంటూ, ఇంకా సేవలో ప్రతి ఒక్క సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వాసవి క్లబ్ ముందుండాలని, వైశ్య సంఘంలో ముందుండాలని కోరుకుంటూ జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు వాసవి క్లబ్, వాసవి యూత్ క్లబ్ ఆధ్వర్యంలో మహాదేవ్ స్వీట్ హోమ్ దీపక్ ఈరోజు వారి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా మా క్లబ్ చేసే పనులను చూసి అన్- అందరూ దాతలు సహకరించి మేము ముందుకు వస్తాం, మేము ముందుకు వస్తున్నామని వాళ్ళ సౌజన్యంతో ముందటికి వచ్చాము. రీసెంట్లీ మొన్ననే రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేశాము. గవర్నమెంట్ హాస్పిటల్లో పేదలకు అన్నదానం చేశాము. అదేవిధంగా బ్లడ్ డొనేషను, వివిధ ఆర్యవైశ్యులకు కూడా ఆ, బియ్యం పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అన్న అనగానే నేను ఉన్నా అంటూ నర్సన్న మేము చేసే కార్యక్రమాలను చూసి నర్సన్న మాకు స్థలాన్ని కూడా కేటాయించినందుకు నర్సన్న గారికి కూడా కృతజ్ఞతలు.